యాక్చువల్లీ పని చేయొచ్చు. బాబు తన పేరు తనే పెట్టుకునేటట్టు ఆప్షన్స్ ఇవ్వచ్చు. అప్పుడు ఎవరు గొడవడాల్సిన అవసరం లేదు.
గదెట్లయితే సెక్రటరీ గారు, పుట్టిన పిల్లలు అట్లా ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు? ఏడన్నా మూడోళ్ళు అయితే కానీ మాటలు రావాయా. అప్పటిదాకా పేరు లేకుంటే ఎట్లా నడుస్తుంది చెప్పు.
బాబు నోరు తెరిచి చెప్పిమనట్లే. బాబుకి రెండు వేళ్ళు చూపిద్దాం. ఒక వేలేమో మనం సెలెక్ట్ చేసిన అదే మీకు నచ్చిన పేరు అన్నట్టు, ఇంకో వేలేమో మేడంకి నచ్చిన పేరు అన్నట్టు. బాబు రెండిట్లో ఏ సెలెక్ట్ చేసుకుంటే అదే ఫైనల్.
గట్లయితే పెద్దేళ్ళు నేను పెట్టిన పేరే ఉండాల.
గట్లనే చేద్దాం.
చూసినా మేడం, సెక్రటరీ గంత పెద్ద లొలిని ఇంత చిన్న సలహా ఇచ్చేసి ఎట్లా ఆపేసిండో. ఒప్పుకుంటావా తెలివైనడు అని?